అండి అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ డోలా శారీస్ అండి. సో ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేటప్పటికి ఈ సాటిన్ పట్టా అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. డోలాకి సాటిన్ పట్టా వస్తే టూ థౌజండ్ రూపీస్ పర్ కావాలి అంటే మీరు చక్కగా ఇది శారీ తెప్పించుకోండి. టూ థౌజండ్స్లో కూడా సేమ్ క్వాలిటీ సేమ్ శారీ తెప్పించుకోండి. చూడండి సేమ్ ఏంటంటే మంచి డోలాకి ఇలాగా సాటిన్ పట్టా వస్తుందండి. రామాంగో డోలా విత్ సాటిన్ పట్టా అంటున్నారు కదా, సో ఆ శారీస్ అనమాట. చాలా బాగుంది, premium quality. First of all premium quality శారీస్లో డ్యామేజెస్ అయితే లేవండి. బట్ శారీ ఏంటంటే అన్ఫినిష్డ్ అనమాట, అంతకుమించి వేరే ఏం లేదు. క్లియరెన్స్ సేల్ అండి. మంచి ఎల్లో కలర్, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, సూపర్గా ఉంది. అండ్ బ్రైడల్కి కూడా చాలా లుక్ అయితే వస్తుంది అనమాట. హల్దీలకి వాటికి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది. కేవలం అన్ఫినిష్డ్ మాత్రమేనండి, డ్యామేజెస్ అయితే ఏమీ లేవు, అన్ఫినిష్డ్ మాత్రమే. సో క్లియరెన్స్ సేల్ అయితే నడుస్తుంది అనమాట. సో క్లియరెన్స్ సేల్లో ఎంత మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. జస్ట్ ఫర్ థౌసండ్ నైంటీ నైన్కే మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు ఒక్కొక్క శారీ చూసారు అంటే ఇవన్నీ థర్టీన్ డబల్ నైన్ అమ్మిన శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి బ్లూ కలర్ అండి, బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్. కింద బార్డర్ కాన్సెప్ట్ మనకి జంగిల్ థీమ్ అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. డోలాలో ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చినప్పటికి మీకు గాజీ క్రేప్ అండి. ఇది ఒకసారి నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను సార్. ఇది ఇది బా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. మంచి డార్క్ వక్కచాయి కలరు. సూక్ష్మ లోపం అంటే ఇదిగోండి పిత్తిది ఇక్కడెక్కడ ఉంది చూసారా, నేను చూపిస్తాను క్లారిటీ. ఒక్కటండి, ఒక చిన్న విన్నపం, చిన్న మిస్టేక్స్ కూడా లేకుండా కావాలి అంటారు. చిన్న మిస్టేక్ కనబడిందంటే వెంటనే క్యాన్సిల్ అంటారు. అసలు అలా ఎలా అవుతుందండి? మిస్టేక్ లేకుండా ఎక్కడ వస్తాయండి? పొరపాటున ఇలా చూసినప్పుడు మా కన్ను కూడా కనుమరుగవ్వచ్చు వివరంగా చెప్పాలంటే. సో ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో, అంటే మనకి గ్రీన్ పైపింగ్ ఇచ్చారు కాబట్టి ఇచ్చారు. సో ఫ్రే డైరెక్ట్గా మిస్టేక్స్ లేకుండా కావాలనుకోవడం కరెక్ట్, అంతేగాని అస్సలు ఉండకుండా రావాలి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు కదండి. ఎక్కడైనా తగిలితే యాక్సెప్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఏదైనా కనుచూపు మేరలో ఏదైనా తప్పినా కూడా పర్వాలేదు, మళ్ళీ ముందే చెప్పారు కదా అని అంగీకరించే వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉండకూడదు, మాకు కూడా ప్రాబ్లం ఉండకూడదు. So just each one sari thousand ninety నైన్కి అవైలబిలిటీ ఉంది. ఎంత అద్భుతంగా ఉందండి చీర, అన్ఫినిష్డ్ మాత్రమేనండి. మంచి రెడ్ కలర్ సూపర్ ఉందండి దాని ప్రైస్ ఆల్సో. అండ్ ఇదైతే క్రేప్ డోలా అండి, అసలు చాలా ట్రెండీ ఉండే. మొత్తం కూడా మనకి శ్రీదేవి బుటాతో చిన్న చిన్న ఏమంటారు వర్షం బుటాస్తూ సూపర్గా ఉంది. గ్రీన్ కలర్ కట్టుకుంటే కూడా లుక్ అంతే గ్రాండ్గా ఉంటది, చాలా బాగుంది. అండ్ మంచి ఎల్లో కలర్ అండి, జంగిల్ థీమ్ అయితే ఇచ్చారు. So blouse concept sari overall వచ్చేసరికి మంచి ఎల్లో అండి. హల్దీలకి వాటికి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుంది. అండ్ దీని pricing also thousand ninety nine అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ మాత్రం అడగద్దు. అండ్ వైన్ కలర్ అండి,
మొన్న
ఇటు నుంచి చూపిద్దాం, పళ్ళుకెళ్ళి చూపిద్దాం, పళ్ళుకెళ్ళి చూపిస్తాను. దీనిలో ప్రాబ్లం ఏంటి అంటే ఒకసారి ఇలా పట్టుకో, ఇక్కడ మీకు పైకి వైట్ వైట్గా కనిపిస్తుంది కదండి, వైట్ బబుల్ వచ్చి మీకు ఇక్కడ తెలుస్తుంది కదా ఈ పార్ట్ ఆఫ్ ఏరియా. సో దీనిలో ప్రాబ్లం అదేనండి.
అది కూడా మీకు పళ్ళులోనే తెలుస్తుంది, శారీలో అయితే తెలియకపోవచ్చు, పళ్ళులో తెలుస్తుంది. అయినా కూడా యాక్సెప్ట్ చేస్తారన్న వాళ్ళు తీసుకోండి. అండ్ అందులోనే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ చిన్న చిన్న చిన్నగా ఇలాగా పోగులాగా లేస్తుంది కదా, అది విషయం. త్రిబుల్ నైన్ అండి, shipping charges extra, only triple nine అండి. త్రిబుల్ నైన్లో బ్లౌజు శారీ వచ్చి మిస్టేక్ లేకుండా అంటే కష్టమే. అలాంటిది ఇంత మంచి శారీ త్రిబుల్ నైన్లో అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఇదైతే డ్యామేజ్ ఉంది. ఇది మొన్న రీసెంట్గా పెట్టాం కదా ఫోర్టీన్ డబల్ నైన్లో వచ్చినటువంటి శారీస్, కాకపోతే డ్యామేజ్ ఉందండి. ఇది లెహంగా పర్పస్కి మాత్రమే తీసుకోండి. కానీ middle of the part damage అండి, పళ్ళు తర్వాత వచ్చిన డ్యామేజ్, తర్వాత అంతా చీర అంతా చాలా బాగుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, eight double nine only, eight double nine అండి. లెహంగా పర్పస్కి కానీ చున్నీ పర్పస్ కానీ తీసుకొచ్చేది. ఎక్కడో చోట అక్కడ రెండు చోట్ల మొత్తం త్రీ ప్లేసెస్లో ఉంది. Eight double nine free shipping. ఈ ఒక్క చీర ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అది వేస్తే ఎలాగా బ్లూ మీద ఎల్లో క్రేప్, ఆ క్రేపే క్రేప్ క్రేప్ రెడ్ వేస్తున్నాం. సో లహరియా ప్యాటర్న్లో రెడ్ కలర్ అండి. So zari gold zari are నీర్ జరీ రెండు మిక్స్ అయ్యి వచ్చినాయి అనమాట. ప్యాటర్న్ వచ్చేటికి మీకు లహరియా ప్యాటర్న్ అండి. భలే ఉంది, రెడ్ కలర్ సూపర్ ఉందండి అసలు. బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, డ్యామేజ్ లేదు, కాకపోతే అన్ఫినిష్డ్ అనమాట. ఏంటి అంటే మనకి నీర్ జరీ లాగా ఇచ్చాడు, బట్ నీర్ జరీ పైన బరక తగలదు మీకు. నీర్ జరీ లాగా ఉంది కానీ చూడడానికి నీర్ జరీ కాదులేండి, తీసుకోండి, ధైర్యంగా తీసుకోండి, బాగుంది, చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ బ్లాక్ అండి, రంకాట్ స్టైల్, మీరు ఎక్కడైనా చూడొచ్చు. పష్మీనా డిజైన్, మిస్టేక్ లేదు దీనికి. బ్లౌజ్ ఆల్సో బుటీ స్టైల్ బ్లౌజ్. ఇదిగోండి ఇవాళ మనం పెట్టాం, కలర్లో పెట్టాం ఇదే design. So just for thousand ninety nine అండి. బ్లాక్ చాలా బాగుంది. ఎల్లో వేస్తే దీని మీద బ్లాక్ వేసుకుని బ్లాక్ మీద బ్లూ ఎలా కనబడుతుంది. సో బ్యూటిఫుల్ క్రేప్ అండి. యాక్చువల్గా ఇది క్రేప్లో నేను వచ్చినట్లు పెట్టుకుంటే ఇది కూడా ఫో ఫోర్టీన్ హండ్రెడ్కి ఈజీగా సేల్ అయిపోతుందండి. గాజీ క్రేపు మామూలుగా ఏదో పెట్టేసాం ఇచ్చేసాం అంటే కాదండి, ఒరిజినల్ గాజీ క్రేపు. రీచ్ అయిన తర్వాత మీరే చెప్తారు ఇంత మంచి శారీ ఈ ప్రైస్కా అంటే. మళ్ళీ మీరు అడిగినా మేము ఎవ ఇవ్వలేము, రాను రావు. అసలు ఎంత బాగుందండి, మిస్టేక్ లేకుండా శారీ బ్యూటిఫుల్గా, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉండి మంచి ఎల్లో కలర్తో థౌజండ్ నైంటీ నైన్ కంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. Only thousand ninety nine. ఇది ఇంకా బాగుంది, ఎక్స్క్లూజివ్ పీస్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మన షార్ట్స్లో కూడా ఒక అమ్మాయి ఈ శారీ వేర్ చేసి ఉంటుంది చూడండి, భలే ఉంటుంది. యాంటిక్ వీవింగ్ అండ్ పెద్ద బార్డర్, చాలా బాగుంటది. ఫోన్ కంటే కూడా రియల్లో ఇంకా బాగుంటది. సూపర్ ఉందండి, అసలు మిస్టేక్ కూడా లేదు. లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది. అంటే ఇది ఫ్రెష్ మిక్స్లో వచ్చినటువంటి శారీ అండి, పదకొండు తొంభై తొమ్మిది. పర్పుల్ అండి, నేను వైలెట్ అనే చెప్తానులేండి మళ్ళీ, ఎందుకంటే ఏదన్నా So violet mixed purple అండి. ఎందుకంటే మనం పర్పుల్ అన్న ప్రాబ్లమే, ఎందుకు దానికంటే కూడా మనం ఇలా వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అని చెప్తే రెండిట్లో ఏదైనా యాక్సెప్ట్ చేస్తామన్న వాళ్ళు తీసుకుంటారు. అసలు మిస్టేక్ లేదు, డ్యామేజ్ లేదు. చీర ఎంత లైట్ వెయిట్ ఉందో. బేసిక్గా డోలాల్లో మోస్ట్లీ అందరం ఏమనుకుంటాం, డోలా జీరో మెయింటెనెన్స్ అండి. కట్టే కొలిది నునుపు తేలుతూనే ఉంటుంది చీర. మీకు తెలియదు, నేను డ్రెస్ తుక్కు తుక్కుగా వాడతాను ఈ డోలా టాపులు, అయినా కూడా షైనింగ్ ఇప్పుడు కొత్త చీర కొత్త డ్రెస్ లానే అనిపిస్తుంది. అట్లానే ఇది యూస్ చేసే కొలిది షైనింగ్ వస్తూనే ఉంటుందండి. అందుకని చాలా బెస్ట్ శారీ అండ్ బెస్ట్ ఫ్యాబ్రిక్. అందుకే డోలా మూడు వందల అరవై ఐదు రోజులు ఎంత బాగా సేల్ నడుస్తుంది. చాలా బాగుందండి. Thousand ninety nine. So one more beautiful అండి. పష్మీనాలో మనకి రెడ్ కలర్ అనమాట. సో పష్మీనాలో రెడ్ అండి, మిస్టేక్ ఏం లేదండి. పన్నా పెద్ద పన్నా వచ్చింది, కింద ప్రమిదల డిజైన్, బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్, చాలా బాగుందండి. Thousand ninety nine. And green colour నేను చెప్పాను కదా, ఇది ఇవి చాలా కాస్ట్లీ ఉన్నాయండి. ఏదో ఈ రేట్కి వస్తున్నాయని తక్కువ అని చూడక్కర్లేదు, చాలా ప్రీమియం క్వాలిటీ. అసలు కొన్న రేటు వేరు, పెట్టే రేటు వేరు. చాలా బాగుంది ఇది. సో దీని pricing also thousand ninety nine. ఇది చూడండి, నెమలి పింఛం వచ్చి మనకి నెమలికలతో ఇది బ్లౌజ్ అండి. ఒకసారి నేను చూపిస్తాను. ఇది బ్లౌజు కన్నయ్య నెమలి పింఛం అండి. ఇన్ కేస్ మీరు దుప్పట్టాకి లాంగ్ ఫ్రాక్కి వాడితే చాలా బాగుంటుంది. మంచి సిల్వర్ కలర్తో నెమలి పింఛాల డిజైన్ అనమాట. బార్డర్లెస్ శారీ అండి, బార్డర్ అయితే ఉండదు. మీరు ఏదన్నా ఏమంటారు దాన్ని లేస్తో డిజైన్ చేసుకోవచ్చు. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. ఫోన్లో ఎంత డల్గా కనబడుతుందో, నిజంగా బయట ఎంత అందమైన కలర్ ఫోన్లో అసలు బాగా కనబడతలే. బట్ ఫోన్లో కలర్ కంపేర్ చేయకండి. మష్రూ క్రేప్ అండి, మష్రూ శారీ, మష్రూ సిరి మష్రూ సిల్క్ అనమాట. మంచి గ్రీన్ కలరు, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. గ్రీన్ ఒకటి ఉంది ఇందులో, ఈ దాన్ని ఏమంటారు టీల్ బ్లూ ఒకటి ఉంది, గ్రీన్ ఒకటి ఉంది. ఇందులో రెండు పీసులు ఉన్నాయండి, అదొక పీసు ఇదొక పీసు. రెండు కూడా అసలు రెండు ఒకళ్ళే తీసేసుకోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఈ ప్రైస్లో ఈ శారీస్ రావు, ఎక్కడా రావు, ఎవరినో ఇవ్వలేము. అలాంటి ప్రైజెస్కి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అక్కడ కనకాంబరం కలర్ ఉంది, ఎల్లో కలర్ పైన. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఉన్నవన్నీ నేను తీసి క్లియరెన్స్ పెట్టేస్తున్నాను. కానీ అసలు ఇది హోమ్ విజిట్ చేసేవాళ్ళు అసలు చక్కగా హోమ్ విజిట్ వాళ్ళే ఈ ఈ టైప్ ఆఫ్ శారీస్ అన్నీ హోమ్ విజిట్ వచ్చిన వాళ్ళే తీసుకున్నారు. ఎందుకంటే నాకు తెలుసు అసలు మిస్టేక్ లేదు, లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా అంతకంటే ఏం చూస్తామండి, ఎంతమంది తీసుకున్నారు నెంబర్ ఆఫ్ శారీస్ అయితే సేల్ నడిచినటువంటి శారీస్. ఏంటి అంటే ఇంక నాకు స్టాక్ రావాల్సిన టైం పట్టిద్ది, ఉన్న వాటిలోనే క్లియరెన్స్ పెడదామన్న ఆలోచనతో క్లియరెన్స్ పెడుతున్నాను. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.